స్పోర్ట్స్ న్యూస్ చూద్దాం. నేడు భారత్ సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య T twenty world cup final match జరగనుంది. బార్బడోస్లోని బ్రిడ్జిటౌన్లో ఉన్న కెన్నింగ్టన్ ఓవల్ స్టేడియం ఈ టైటిల్ మ్యాచ్కు వేదికగా నిలవనుంది. అయితే ఈ మ్యాచ్ జరిగే పట్టణమైన బ్రిడ్జిటౌన్ వర్షం పడే అవకాశం అధికంగా ఉందని అక్కడి వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. మ్యాచ్ మధ్యలో వర్షం పడితే మ్యాచ్ను రిజర్వ్ డే అయినటువంటి మరుసటి రోజు నిర్వహించనున్నారు. ఒకవేళ రిజర్వ్ డే రోజు సైతం వర్షం పడి మ్యాచ్ కొనసాగడం అసాధ్యమని భావిస్తే అంపైర్లు ఇరు జట్లు సంయుక్తంగా కూడా టైటిల్ గెలిచినట్లు ప్రకటించే అవకాశం ఉంది. కాగా ఇప్పటివరకు మూడుసార్లు ఫైనల్ చేరిన టీమిండియా ఒకసారి మాత్రమే టైటిల్ గెలుచుకుంది. మరోవైపు South Africa team T twenty world కప్లో ఫైనల్కు చేరుకోవడం ఇదే మొదటిసారి కావడం విశేషం.